హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మళ్ళీ బుజ్జి కథలు చెప్పడానికి మీ ముందుకు వచ్చేసింది. పిల్లలకి పెద్దలకి Voice of Valliram ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి నిన్నటి కథ అందరికీ నచ్చింది కదా. ఈరోజు కూడా ఒక కథతో మీ ముందుకు వచ్చింది బుజ్జి. మరి కథను విని అలాగే వదిలేయకుండా ఒక లైక్ వేసుకోండి. అలాగే కథ ఎలా అనిపించిందో కామెంట్ కూడా పెట్టండి. అలాగే కథని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా సమ్మర్ హాలిడేస్ కదా. మరి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కథలు చక్కగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈరోజు బుజ్జి మీ ముందుకు తీసుకొచ్చిన కథ ఏమిటంటే సమయస్ఫూర్తి. అనగనగా ఒక ఊళ్ళో ఒక నది ఉందట. ఆ నది ఒడ్డున ఒక నేరేడు చెట్టు ఉంది. నదిలో చాలా మొసళ్ళు ఉన్నాయి. నేరేడు చెట్టు మీద చాలా కోతులు ఉండేవి. మన క్లాస్లో చాలామంది పిల్లలున్నా మనకి బెస్ట్ ఫ్రెండ్స్ అంటూ కొంతమంది ఉంటారు కదా. అలాగే ఈ నదిలో ఉన్న ఒక మొసలికి నేరేడు పళ్ళ చెట్టు మీద ఉన్న ఒక కోతికి బాగా ఫ్రెండ్షిప్ కుదిరిందట. ఈ కోతి రోజు ముచ్చట్లు చెప్తూ నేరేడు పళ్ళు తను తినడమే కాకుండా మొసలికి కూడా ఇచ్చేది. ఆ మొసలి తను కొన్ని తిని ఇంటికి కొన్ని తీసుకువెళ్ళేదట. ఆ మొసలికి ఇంటి దగ్గర ఒక భార్య ఉంది. ఆ భార్య రోజు ఈ నేరేడు పళ్ళు తిని చాలా బాగా మెచ్చుకునేదట. నీ స్నేహితుడెంత మంచివాడో, ఇంటికి కూడా నేరేడు పళ్ళు పంపిస్తున్నాడని. సరే, అలా కొన్నాళ్ళు గడిచి గడిచిన తర్వాత ఆ మొసలికి, ఆడ మొసలికి ఒక దురాలోచన పుట్టిందట. నేరేడు పళ్ళు ఎంత బాగున్నాయో, ఈ నేరేడు పళ్ళను రోజు తినే నీ మిత్రుడి గుండెకాయ ఇంకెంత రుచిగా ఉంటుందో, ఆ కోతిని చంపి దాని గుండెకాయ తినాల్సిందే ఎలా అయినా అని పట్టుబట్టింది. భర్త మొసలి చేసేదేమీ లేక, సరే ఎలాగోలాగా ఆ కోతిని మన ఇంటికి తీసుకొస్తాను, నీకు నచ్చినట్లు చెయ్యి అని చెప్పిందనమాట. అలాగే కోతి దగ్గరకు వెళ్ళి, మిత్రమా మిత్రమా, నా భార్య నిన్ను ఈరోజు ఇంటికి విందుకు రమ్మంది, నీకోసం చాలా పళ్ళు ఫలాలు తీసుకొచ్చిందిట అని చెప్పగానే కోతి చాలా సంతోషపడి, ఆహా మిత్రమా, నువ్వు చాలా మంచివాడివి, నీ భార్య ఇంకా మంచిది, నన్ను మీ ఇంటికి విందుకు పిలుస్తున్నారా, ఓ తప్పకుండా అని చటుక్కున చెట్టు మించి ఎగిరి మొసలి వీపు మీద ఎక్కింది. ఆలస్యం ఎందుకు, పద మీ ఇంటికి అని బయలుదేరింది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత నది మధ్యలోకి రాగానే మొసలి ఉన్న విషయాన్ని చెప్పేసింది. నీ గుండెకాయని కోసి తినాలని నా భార్య కోరింది, మరి ఆమె కోరిక తీర్చకపోతే ఊరుకుంటుందా, అందుకే నిన్నిప్పుడు ఇంటికి తీసుకెళ్తున్నాను అని చెప్పగానే కోతి గుండె ఆగినంత పనైంది. వెంటనే భయాన్ని పైకి కనిపించనివ్వకుండా తన మెదడుకి పని చెప్పింది. అయ్యో మిత్రమా, నువ్వు అడిగితే నా గుండె ఏంటి, నా ప్రాణాలే ఇస్తాను, మరి ఈ మాట ముందే చెప్పొచ్చు కదా, నా గుండెకాయని చెట్టు కొమ్మకి తగిలించి వచ్చాను అని అంది. పిచ్చి మొసలి నమ్మేసి, అయ్యో గుండెకాయని చెట్టు కొమ్మకి తగిలించావా, పద పద తీసుకొద్దాము అని వెనుతిరిగింది.
అలా చెట్టు దగ్గరికి వచ్చారో రా రాలేదో వెంటనే చటుక్కున కోతి చెట్టు ఎక్కేసి ఎక్కేసి ఓరి పిచ్చి మిత్రమా, ఎవరైనా గుండెకాయని చెట్టుకు తగిలిస్తారా? నీ అమాయకత్వానికి నమస్కారం. అలాగే నీ భార్య నీ దురాలోచనకు ఒక నమస్కారం. నీ స్నేహానికి కోటి నమస్కారాలు. ఎవరైనా స్నేహితుడిని మోసం చేస్తారా? నీలాంటి స్నేహితుడు వద్దు, నీలాంటి స్నేహము వద్దు, ఎన్నటికీ నిన్ను నమ్మను, వెళ్ళు వెళ్ళు అని చెప్పింది. అప్పుడు మొసలికి చాలా బాధ అనిపించింది. తను తప్పు చేసింది, తన భార్య మాటలు విని మిత్రుడికి ద్రోహం తలపెట్టకుండా ఉండాల్సింది అని అనిపించింది. కానీ ఇప్పుడు బాధపడి ప్రయోజనం ఏముంది? చేయాల్సిందంతా చేసేసింది కదా. మంచి కోతిలాంటి మిత్రుణ్ణి పోగొట్టుకుంది. అందుకే ఎప్పుడూ కూడా దురాచ దురాలోచనలతో మనం మెసులుకోకూడదు. దానివల్ల మనకి నష్టమే కానీ లాభం లేదు. అలాగే కోతి కూడా భయపడకుండా సమయస్ఫూర్తిగా మంచి ఆలోచనని, మంచి ఉపాయాన్ని ప్రయోగించింది. చూసారా పిల్లలు, ఎప్పుడైనా కూడా మనకి ఏదైనా సమస్య వస్తే మనం ఎటువంటి భయం బయటికి కనిపించనివ్వకుండా ఆ సమస్యని ఎదుర్కోవడానికి మెదడుకి పదును పెడితేనే ఆలోచనలు వస్తాయి. భయం మనలో మొదలైంది అంటే మన మెదడు అస్సలు పనిచేయదు. మరి పిల్లలు, ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చదువులో అయినా సరే, ఏ విషయంలో అయినా సరే మీకు ఏదైనా సమస్య ఎదురైతే ముందు భయపడకుండా ఆలోచించడం మొదలు పెట్టండి. అలాగే పెద్దవాళ్ళ సలహా తీసుకోవడం మర్చిపోకండి. కథ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ వేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి.